Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చాలా చాలా సూపర్ డూపర్ అందరికీ ఇష్టమైన, తెలంగాణలో చాలా ఇష్టమైన చేపలండి. అందులో కూడా చిన్న చేపలు, దాంట్లో దీని పేరు వచ్చేసి పాంప్లెంట్స్ అంటారండి. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కొత్త కొత్త కూడా పిలుస్తుండొచ్చు. వీటిని పాంప్లెట్లు అనే అంటారు మన మా సైడ్ అయితే. సో వీటిని మనం మంచిగా నీట్గా కడుక్కొని దాంట్లో ఉన్న పొట్ట లోపల ఉంటుంది కదండి, అదంతా తీసేసి తలకాయలు తీసేసి చిన్న చిన్న తోకలు కూడా కట్ చేసి నీట్గా కడుక్కొని మనం దీంట్లో కారము, ఉప్పు అండ్ ఉల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదండి, సో అది కూడా దాంట్లో ఆల్రెడీ మనం కొన్ని మసాలాలు వేసినామండి దాంట్లో. సో దాంట్లో కొంచెం వేసుకొని, అండ్ మాకు ఊరు నుంచి చాలా చేపలు వచ్చినాయి అండి. కొంచెం పెద్ద చేపలు, చిన్న చేపలు, ఇవి చిన్నవి, పెద్దవి ఆల్రెడీ మీరు వీడియోలలో చూసిర్రు కాబట్టి సో అది వీడియో చేయలేదండి, మామూలుగా చూపించినాము. కొంచెం వేంపుడు అవి కూడా చేస్తున్నాము. దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ మనకు కాల్సింది ఉంటుంది కదండి, దీంట్లో కొన్ని మనము అవి మసాలాలు గిట్ల వేసి మిక్సీ పట్టినాం అన్నమాట. పసుపు అండ్ ఉప్పు గిట్ల మంచిగా కలిపి ముక్కకు బట్టి పెట్టుకుంటే ఏమవుతుందంటే ముక్క మంచిగా కా కారంలో మంచిగా నాని టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎంత తినని వాళ్ళకు కూడా ఇప్పుడు తినాలనిపిస్తుంది. మేమంటే కొంచెం కొత్త స్టైల్లో చేస్తున్నామండి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే వీటిని డైరెక్ట్ పులుసులు వేస్తారు. చేప పిల్లల్ని తీసుకుపోయి ఉప్పు కారం మంచిగా మసిలేటప్పుడు అట్లా వేస్తారు. ఎక్కువ శాతం పాత పద్ధతి అదే అన్నమాట. సో అట్లా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది, అట్లా కూడా బాగుంటుంది. అండ్ మనం ఏం చేస్తున్నామంటే ఇట్లా మంచిగా పట్టించినాక కొంచెం వెడల్పటి గిన్నె తీసుకొని వీటిని మంచిగా మనం ఎట్లా అంటే కొంచెం నూనెలనే ఫ్రై చేస్తాం అన్నమాట. చూపిస్తామండి అది కూడా. మనం నూనె ఎంత కావాలో అంత వేసుకోవాలి. దీనికి వెడల్పటిది గిన్నె ఎందుకంటున్నంటే చేపలు ఎప్పుడే కానీ ఎక్కువ కలపడం వల్ల కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. సో అట్లా కాకుండా మనం ఇట్లా డైరెక్ట్ నూనెలు అండి, దీని నూనెలు వేసేదైతే ఏమి ఉండదు చేపల పులుసుకి. అన్ని మసాలాలన్నీ మనం ముక్కకు పట్టించినాం కాబట్టి వేసేసుకోవడమే అన్నమాట. మంచిగా ఇట్లా అక్కడొకటి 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 మనం బజ్జీలు ఎట్లా వేసుకుంటామండి అట్లా నూనెలో మంచిగా వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే చేప ముక్క ఖరాబ్ కాకుండా చాలా బాగుంటుంది. అండ్ చాలామందికి తినరాదు, నాకు తినరాదు అంటారు కదండి, అట్లేం ఉండదండి. మనం మంచిగా నీట్గా ఒక్కసారి తినడం నేర్చుకుంటే చాలా సింపుల్గా తినడం వచ్చు అన్నమాట. చూసిరు కదా ఫ్రెండ్స్, మంచిగా నూనెలా తేలి ఇట్లా గంటె పెట్టొద్దండి, ఇట్లా గిన్నెనే ఇట్లా తిప్పుకోవాలి మనం. తిప్పుకుంటే ఆ నూనె మొత్తం ఇట్లా పైన తేలుతుంది కదండి. అట్లా తేలేటప్పుడే మనం చింతపండు రసం పులుపు చూసేసుకోవాలండి. పులుపు కొంచెం ఎక్కువ అయితే ఏమవుతుందంటే చేపల టేస్ట్ రాదు, అట్లానే తక్కువ వేసినా కూడా రాదన్నమాట. చేపలు ఏంటంటే పులుపు మీడియం ఉంటేనే మనకు ఆ చేపల స్మెల్ రాకుండా అండ్ చేపలు తినే ఫ్లేవర్ కూడా అప్పుడే ఉంటుంది అనమాట. కొంచెం పులుపు అయినా కష్టం, పులుపు తక్కువైనా కష్టం అండి. ఇది కొంచెం ధనియాల పొడి అండి. మనకు చేపలలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మెంతు పౌడరు చాలా ఇంపార్టెంట్ కదండి, అది కూడా కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే చేపలు అంటేనే మనకు చాలా మందికి అదే అన్నమాట. సో అదే మసాలాలు కూడా వేసుకొని కొంచెం ఇట్లా తిప్పుకోవాలి అంతే అన్నమాట. ఎక్కువ లూజ్ లూజ్ కూడా చేసుకోవద్దండి చేపల పులుసు. లూజ్ లూజ్ చేస్తే తినలేం, పచ్చి పులుసు లాగుంటుంది, చింతపండు రసం లాగుంటుంది అంటారు కదా. చాలా సింపుల్గా మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత మంచిగా వస్తుంది. ఒక్క ముక్క కూడా ఖరాబ్ కాలేదు చూసారు కదండి. మనం ఎక్కువ శాతం గంట పెట్టలే, ఓన్లీ ఇట్లా తిప్పుకున్నాం అంతే. నూనె తేలి మంచి టేస్ట్ అయితే మంచి గుమగుమ గుమగుమలా ఆడుతుంది, చాలా బాగుంటుంది.
అండ్ నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. చిన్న చేపలు చాలా మందికి వండరాదు అంటారు, కానీ చాలా సింపుల్ అండి. ఇట్లా చేసుకుంటే మనకు స్మెల్ రాదు, ఏం రాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం కలుపుకోవడంలో కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి. చూసిరు కదా, ఇవైతే పెద్ద చేపలు. ఇంతసేపు మనం చిన్న చేపలు చూసినాం కదా, పెద్ద చేపలు కూడా పులుసు అన్నమాట, చేపల ఫ్రై. దాంతోపాటు ఇది కూడా చేసినాం అనమాట. రెండు అన్నీ ఆల్రెడీ రెడీ అయిపోయినాయి friends. Thank you so much. మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.